రాష్ట్రంలో 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లో అయితే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్లోని జెడ్పీ హై స్కూల్లో 6వ వార్డులో అయితే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. డిప్యూటీ సీఎం Bhatti Vikramarka మధిర మున్సిపాలిటీలో 9వ వార్డులోని డైరీ ఫామ్ పోలింగ్ బూత్లో అయితే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రి Bandi Sanjay కరీంనగర్లోని జ్యోతినగర్లోని ఎస్ఆర్ కాలేజీలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో అయితే కుటుంబ సభ్యులతో వచ్చి అయితే తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంతేకాకుండా కామారెడ్డిలో షబ్బీర్ అలీ, మాజీ మంత్రి షబ్బీర్ అలీ కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. అయితే పలు చోట్ల ఉద్రిక్తత పరిస్థితులు కూడా నెలకొంటున్నాయి. పెద్దపల్లిలోని ఒక వార్డులో అయితే కాంగ్రెస్ అభ్యర్థి ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ అలాగే జనసేన అభ్యర్థులు అయితే అక్కడ నిరసనకు దిగారు. వెంటనే అక్కడికి వెళ్ళిన పోలీసులు అయితే నిరసనకాలను చెదరగొట్టారు. ఇటు నర్సాపూర్ మున్సిపాలిటీ కూడా పలు చోట్ల అంటే ఒక వార్డులో అయితే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య అయితే ఘర్షణ జరిగింది. వెంటనే అక్కడికి వెళ్ళిన పోలీసులు అయితే కార్యకర్తలను చెదరగొట్టడంతో అయితే పరిస్థితి అదుపులోకి వచ్చింది. అయితే పలు చోట్ల కూడా ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ముఖ్యంగా ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ మధ్య పలు చోట్ల అయితే కార్యకర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. అలాగే ఇటు కాంగ్రెస్, బీజేపీ కార్యకర్తల మధ్య పలు చోట్ల అయితే గొడవలు జరుగుతున్నాయి. అయితే ప్రస్తుతానికైతే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు అయితే జరుగుతలేవు. చిన్న చిన్న చెదురుమదురు ఘటనలు తప్పించి ఎక్కడ కూడా అవాంఛనీయ ఘటనలు జరగడం లేదని చెప్పేసి కూడా పోలీసులు అయితే చెప్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, కొన్ని ప్రాంతాల్లో అయితే పోలింగ్ బూత్కి అయితే ప్రజలు ఇంకా రావడం లేదు. ఓటు వేసేందుకు కూడా చాలా చోట్ల అయిష్టత ప్రదర్శిస్తున్నారు. ముఖ్యంగా నిజామాబాద్ కార్పొరేషన్లో కావచ్చు, అలాగే కరీంనగర్, రామగుండం కార్పొరేషన్లో అయితే ఓటర్లు అంటే తమకు తాము వచ్చి ఓటేసే విధంగా అయితే పరిస్థితి అయితే అక్కడ లేదు. చాలా పోలింగ్ కేంద్రాల్లో అయితే తక్కువ మంది క్యూలైన్లో కనిపిస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇక మున్సిపాలిటీల విషయానికి వస్తే మున్సిపాలిటీలు కొంచెం రూరల్ ఏరియా ఉంటుంది కాబట్టి సో చాలామంది ఓటర్లు అయితే ఓటు వేయడానికి అయితే పోలింగ్ కేంద్రాల్లో క్యూ లైన్లో వేచి చూస్తున్నారు. అయితే కార్పొరేషన్లో మాత్రం అంటే అర్బన్ ఏరియాలో మాత్రం కాస్త మందకొండిగా అయితే పోలింగ్ కొనసాగుతుంది. అయితే సాయంత్రానికి ఇది ఊపందుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అధికారులు అంచనా వేస్తున్నారు.